మినిస్టర్ మిత్రుడు శ్రీధర్ బాబు గారికి నేను సూచన చేస్తున్నా ఈ వివక్షను ఈ కక్షాపూరితమైన వ్యవహారాన్ని తిరస్కరిస్తూ తెలంగాణ హక్కులను కాపాడడానికి శాసనసభలో చర్చించి తీర్మానం చేసి అధికారికంగా ప్రధానమంత్రి గారికి తెలియజేయడానికి అవసరమైన అన్ని రకాల చర్యలను రేపు శాసనసభలో మీరు బాధ్యత తీసుకొని క్వశ్చన్ అవర్ తర్వాత దీని మీద చర్చకు ఉపక్రమించండి అని చెప్పి మా సహచర మంత్రుడికి నేను సూచన చేస్తున్నా ఈ వివక్ష మంచిది కాదు ఈ వివక్షనే తెలంగాణ రాష్ట్రం అవతరించడానికి ఈ వివక్షనే ఇతరుల యొక్క ఆధిపత్యం మీద ప్రజలు ఇచ్చిన తీర్పు ఈ రాష్ట్రము ఈ రాష్ట్ర ప్రజలు ఇచ్చిన తీర్పు రెండు వేల ఇరవై మూడు మళ్ళీ మీరు తెలంగాణ ప్రజలను మరొకసారి కార్యాచరణ చేపట్టే విధంగా మాకు తప్పని పరిస్థితి కల్పించవద్దు అని చెప్పి ప్రధానమంత్రి గారికి నేను విజ్ఞ విజ్ఞప్తి చేస్తున్నా భారతీయ జనతా పార్టీ ఎనిమిది మంది పార్లమెంట్ సభ్యులకు కూడా నేను సూచన చేస్తున్నా విధంగా ఎంఐఎం పార్లమెంట్ సభ్యుడు కూడా నేను విజ్ఞప్తి చేస్తున్నా కాంగ్రెస్ పార్లమెంట్ సభ్యులతో పాటు తెలంగాణ పార్లమెంటు పదిహేడు మంది సభ్యులు రాజ్యసభలో ఉన్న వాళ్ళు కూడా ఈ అవసరమైన నిరసన కార్యక్రమానికి సహకరించాలి మీ చిత్తశుద్ధిని నిరూపించుకోవాలి రాష్ట్రం యొక్క హక్కులను రాష్ట్రం యొక్క అనుమతుల కోసం రాజకీయాలకు అతీతంగా అందరం కలిసికట్టుగా నిలబడి కొట్టాడాల్సిన సమయం సందర్భం వచ్చింది కాబట్టి ఈరోజు తెలంగాణ రాష్ట్రానికి బడ్జెట్లో తీర అన్యాయం జరిగింది నరేంద్ర మోడీ గారు వివక్ష పూరితంగా కక్ష సాధింపు చర్యలకు పాల్పడుతున్నాడు తెలంగాణ ప్రజల పట్ల దీన్ని తీవ్రంగా కాంగ్రెస్ పార్టీ మా ప్రభుత్వము ఖండిస్తుంది దీనికి సంబంధించిన కార్యాచరణ అటు పార్లమెంటులోను ఇటు శాసనసభలోను తప్పకుండా నిరసన కార్యక్రమం చేపట్టడం జరుగుతుంది కిషన్ రెడ్డి కూడా ఇది దేశానికి వికసితమైనటువంటిది తెలంగాణ అయితే నిధులు ఇచ్చాము నెక్స్ట్ వెనుకబడిన జిల్లాకి ఇచ్చాము హైదరాబాద్ బెంగళూరు ఇండస్ట్రియల్ కార్డర్లో రెండు వందల పది కిలోమీటర్లు తెలంగాణ ఉంది బయ్యార ఉప్పు ఫ్యాక్టరీ సాధ్యం కాదని నిపుణుల కమిటీ ఇచ్చింది కదా అసలు కాంగ్రెస్ మూర్ఖత్వంగా ఆలోచిస్తున్నారు చర్చ చేస్తున్నారు చెప్తుంది బానిసల నుంచి ఇంతకు మించి మీరేమి ఊహించలేరు మేమేమి ఆశిస్తలేము బానిస మనస్తత్వం కాబట్టి ఈ రకమైన ఆలోచన చేస్తురు బానిసలుగా కాకుండా తెలంగాణ పౌరులుగా వాళ్ళు ఆలోచన చేస్తే పరిష్కారం దొరుకుతుంది పోలవరం కట్టడానికి వేల కోట్ల రూపాయలు ఇచ్చినప్పుడు పాలమూరు రంగారెడ్డి ఎత్తిపోతలకి ఎందుకు ఒక నయా పైస కూడా ఇవ్వలేదు కిషన్ రెడ్డి గారు సమాధానం చెప్పగలరా ఐటీఐఆర్ కారిడార్లో వేల కోట్ల రూపాయలు పెట్టుబడి పెడితే లక్షలాది ఉద్యోగ అవకాశాలు ఉపాధి అవకాశాలు ఉన్నప్పుడు ఎందుకు అనా పైసా ఇవ్వలేదు గుజరాత్లో సబర్మతి రివర్ ఫ్రంట్ నిర్మించుకున్నప్పుడు తెలంగాణకు హైదరాబాద్కు మూసీ రివర్ ఫ్రంట్ ఎందుకు నిర్మాణం జరగద్దు గుజరాత్కు బుల్లెట్ ట్రైన్ కోసం నిధులు ఇచ్చినప్పుడు తెలంగాణకు ఎందుకు రీజనల్ రింగ్ రోడ్ కోసం నిధులు కేటాయించలేదు ఇవన్నీ పక్కన పెట్టండి దేశం మొత్తం ప్రతి రాష్ట్రంలో అంలు ఉన్నాయి తెలంగాణ రాష్ట్రానికి ఎందుకు ఐఏఎం ఇవ్వను అని చెప్పి ధర్మేంద్ర ప్రధాన్ గారు తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వానికి లేఖ రాసిండు స్వయంగా నేను మా ఉప ముఖ్యమంత్రిగా ప్రధానమంత్రిని కలిసి హైదరాబాద్ నగరం తెలంగాణ రాష్ట్రము ఐటీ రంగ నిపుణులతో పాటు విద్యకు ఒక ప్రధానమైన కేంద్రము అంతర్జాతీయ స్థాయిలో విద్యార్థిని విద్యార్థులు ఇక్కడ చదువుకుంటున్నారు మాకు ఐఐఎం కావాలని నేను అడిగిన ధర్మేంద్ర ప్రధాన్ గారు నిర్విద్ధంగా మీకు ఐఐఎం ఇవ్వము తిరస్కరిస్తున్నామని లేఖ రాసిడు ఇక్కడైనా కిషన్ రెడ్డి గారు బండి సంజయ్ గారు బానిసలుగా కాకుండా తెలంగాణ పౌరులుగా ఆలోచన చేస్తే ఐఐఎం ఎందుకు ఇవ్వరు చెప్పాలి కదా పునర్ ఆంధ్రప్రదేశ్ పునర్విభజన చట్టంలో పొందుపరిచిన విషయాలు ఆంధ్రప్రదేశ్కు సంబంధించిన అంశాలను పరిష్కరించడానికే ఉందా అందులో ప్ర ప్రస్తావించిన తెలంగాణ సమస్యలను కూడా పరిష్కరించడానికి ఉందా ఈ ఈ ఈ ఒక్క విషయంలో బండి సంజయ్ కిషన్ రెడ్డి గారి యొక్క ఆలోచన ఏందో చెప్పామని పునర్విభజన చట్టంలో పొందుపరిచే ఆంధ్రప్రదేశ్కు మీరు ఎందుకు ఇచ్చిందని మేము అడుగుతలేం ఇవ్వండి తెలంగాణకు ఎందుకు ఇవ్వడం లేదని నేను అడుగుతున్నా చట్టబద్ధంగా తెలంగాణ ప్రజలకు ఇచ్చిన హక్కులు బయారమేమో ఉపయోగపడలేదు కాజీపేట రైల్వే కోచి ఫ్యాక్టరీ అవసరమే లేదు